ఈ యొక్క వేదికకి వారు వచ్చారు. మీ అందరికీ సుపరిచితులే. మీరందరూ కూడా హరే రామ హరే కృష్ణ అని, అలాగే మన హిందూ ధర్మాన్ని, అలాగే సమాజాన్ని, మనకున్నటువంటి సనాతన ధర్మాన్ని కాపాడుతూ ప్రచారకులుగా ఇలాగే మన హిందూ ధర్మాన్ని కాపాడుతూ ముందుకు వెళుతూ ఉన్నారు. గోసేవ, గో సంరక్షణ, అలాగే మానవ సేవ, ఎవరికైనా సరే అనాథ పిల్లలు కానీ వీళ్ళందరినీ కూడా సంరక్షించబడుతూ ఆయన హిందూ ధర్మం కోసం ప్రతి క్షణం, అంటే ఆయన శ్వాస పీల్చుకుని శ్వాస వదులుతున్నంతసేపు కూడా హిందూ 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 ధర్మంగా ఉండాలి అని మన సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం ఆయన ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అటువంటి మహనీయులు ఈనాడు మనందరి మన కార్యక్రమానికి విచ్చేయడమే కాదు, మనందరము కూడా చూడడం కూడా ఇలాంటి ధన్యులమైన మనందరము కూడాను. అందరికీ కూడా సర్వే జనా సుఖినో భవంతు. వారు రెండు వాక్యాలని ఈ యొక్క వేడుకలో రెండు విషయాలను తెలియజేసి వారు కూడా వారికి సమయాన్ని వెచ్చించింత దూరం వచ్చారు. మీరందరూ దయచేసి ఒక 5 నిమిషాల పాటు వారి యొక్క ప్రవచనాన్ని వినవలసిందిగా కోరుతూ ఉన్నారు. మరి కాసేపట్లో ఈ యొక్క కాబోయే నూతన వధూవరులని వచ్చిన వారందరూ కూడా ఈ వేదిక మీదకి విచ్చేసి వారిని ఆశీర్వదించి వచ్చిన వారందరూ కూడా భోజనాలు తయారయ్యాయి. భోజనాలు తాంబూలాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నారు. మంగళం మహతు.
జై శ్రీరామ్. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి నాన్న. వారికి శుభం జరగాలని, వారికి జీవితం మున్ముందు వారి వైవాహిక జీవితం ఆనందంగా ఆటంకాలు లేకుండా శుభకరంగా వెళ్ళాలని ఒకసారి అందరూ నమస్కారం మొదలుపెట్టి మంత్రం చెప్పండి. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ. ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చాలా సంతోషకరమైన, ఉల్లాసకరమైన, ఉత్సాహభరితమైన వాతావరణం. వివాహం అనేది యజ్ఞం. ఆ యజ్ఞానికి ముందు ఈ తంతు కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ బంధువులు, మిత్రులు, మాలాంటి శ్రేయోభిలాషులు అందరినీ పిలిచి చాలా చక్కగా ఈ కార్యక్రమం శాస్త్రోక్తంగా చేస్తున్నారు, చాలా సంతోషం. అయితే దాంతోపాటు ఈ కాలం పిల్లలు కాబట్టి ఈ పొగలు, ఈ సెగలు, ఇక్కడ పొగలు ఉండొచ్చు, రేపొద్దున ఏ పొగలో ఏ పగలో ఏ సెగలో రాకుండా పొగలు ఇక్కడే వదిలేయండి. ఎప్పుడైనా మన ఈగో వలన క్లాష్ అవుతూ ఉంటుంది కదా. ఈగో అంటే అర్థం తెలుసా ఎవరికైనా? E for Ishwara will go, Ishwara will go, that is called ego. ఇందాక ఈ అబ్బాయి ఎవరో ఈవెంట్ మాట్లాడే అబ్బాయి పక్కకున్నాడు, ఏడి ఉన్నాడా? మంచి డైలాగ్ వేసాడండి. ఏం పిల్లడు పిల్లడు, ఏం పేరు నాన్న? ఆనంద్ గారు. ఈయన ఒక క్వశ్చన్ వేసాడు, ఇక్కడ పెళ్ళయి కూడా ఎంతమంది ఆనందంగా ఉన్నారని. దుర్మార్గుడు సరదాకి, కానీ నిజం కదా. అంటే ఆయన జోక్గా వేసిన, అంటే వివాహం విద్యానాశనాయ అని ఒక మన మాట ఉందన్నమాట. నేను తర్వాత ఇంక చెప్పను. అయితే మనం ఎవడు అదృష్టవంతుడు అంటే శాస్త్రంలో ఏం చెప్పారంటే, మాట వినే భార్య పిల్లలు ఉన్నవాడికి అది స్వర్గం. ఇంకా స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చుకోండి అనేది ఉంటే ఇంక మనం చెప్పక్కర్లేదు. జొమాటోలో టమాటా బాత్, ఇంక చెప్పేది ఏముంది, చెప్పేది ఏం లేదు. కానీ మా అమ్మాయి ఎలాంటిది కాదు, అలా జొమాటో బాత్ టమాటా బాత్ కాదు. వండుతావు కదమ్మా, అది మా పరుగు బాత్, మన మాట ఇచ్చేస్తాం. జయశ్రీకి కష్టించి తన తాను ప్రూవ్ చేసుకున్నటువంటి అమ్మాయి. చాలా ఒడిదుడుకులు, తండ్రి లేకపోవడం అయినా తను ప్రూవ్ చేసుకుంది. Give the big hand. ఎందుకంటే ఈ రోజుల్లో మగపిల్లలే నిలబడటం తలబడటం కష్టం అయిపోయింది. అమీర్పేట నుంచి అమెరికా వెళ్ళాలనుకుంటారు, కానీ ఈ పేట నుంచి ఇంకో పేటకే వెళ్ళలేకపోతుంటారు. కానీ తను కష్టపడింది. నగేష్ నందిగామ విత్ our బామ. సో అందువలన సీతారామ అనుకుంటూ సీతారాములుని ఎందుకు ఉదాహరణగా చూపిస్తారంటే, ఏ కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, అనుమానాలు వచ్చినా వారు ఎప్పుడు ఒకరి మీద ఒకరు నమ్మకం కోల్పోలేరు. అందువల్ల వైవాహిక బంధంలో ముఖ్యమైనది ఏమిటి? నమ్మకం. ఆ నమ్మకాన్ని కోల్పోకుండా మన పెద్దలు కుదిర్చినటువంటి వివాహం ఇది. అంటే ఇప్పుడు మనకి తెలుసుగా, ఫిబ్రవరి 14 తర్వాత నవంబర్ 14, అది స్టార్టింగ్, అది ఎండింగ్. కాకపోతే గ్యాప్ చూసుకోండి, 9 months సర్వనాశనం. సో అలా కాకుండా, అంటే రామాయణం ఉదాహరణ ఎందుకంటే ఒక్క ముక్క చెప్పి నేను క్లోజ్ చేస్తా. సీతాదేవి మాల వేయడానికి వస్తే రాములు వారు తల వంచలేదు.
ఆ విశ్వామిత్రుడు వంక చూసిందంట, ఏం శిష్యుడండి ఇలా తలంచడంటే ఆయన చెప్పారంట, నాన్న కాస్త వాయుముడి ప్లీజ్ 1 మినిట్. ఆయన చెప్పారంట సీతాదేవితో, ఇక్కడ ఏదో విల్లు విరవమన్నారు, ఎక్కు పెట్టమన్నారు, ఎక్కు పెట్టాను, మీ నాన్నగారు ఏదో అనౌన్స్మెంట్ చేశారు, నేను వచ్చింది విల్లు కోసమే తప్ప పెళ్లి కోసం కాదు, దిల్లు కోసం కాదు. ఈ పని ఎవరు చేయాలంటే అది మా నాన్నగారికి సంబంధించింది, వాళ్ళతో వాట్సాప్లో నెంబర్ షేర్ చేస్తాను, ఆయనతో మాట్లాడుకోవాలి. అంటే వివాహం ఖచ్చితంగా పెద్దల చేత నిశ్చయించబడాలి. లేకపోతే ఏమవుతుంది, One day become a fun day, మొత్తం మండే. మండే అంటే MONDA కాదు, తెలుగు మండే, ఇంకా తర్వాత ఎండే, తెలుగు అంటే ఇంగ్లీష్ అంటే రెండు వచ్చేస్తాయి. అందుకని పెద్దల చేత మాత్రమే అది వాళ్ళకి అప్పచెప్పాలి. అలా చక్కగా పెద్దల ఆశీర్వచనాలతో వారు వైవాహిక జీవితంలో ఒకటి కాబోతున్నారు. వారికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆశీర్వచనం ఇచ్చి శుభాశీస్సులు తెలుపుతూ వాళ్ళు ముందు ముందు వారి యొక్క వైవాహిక జీవితం బాగుండాలని కోరుకుందాం. స్వస్తి. జై శ్రీరామ్.
యా, మీ కార్యక్రమం ప్రారంభం చేసుకోవచ్చు. అందరికీ ఒక మాట, ఆయన అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. ఆయన కోసం కూడా మనందరం ఒకసారి కరతాళధ్వనులు గట్టిగా కొట్టాలి. ఆయన ఉదయం నుంచి ఎడతెరిపి చక్కగా ఎంతో వివరణగా వివాహానికి ఈ యొక్క జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఒక చేతి మీదుగా నడిపిస్తూ ఉన్నారు ఆయన. ఆయన కూడా మనందరం, ఆయన మనల్ని ఉత్సాహపరుస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఆయన ఉత్సాహపరచాలి కాబట్టి అందరూ ఒకసారి గట్టిగా కరతాళధ్వనులు కొట్టండి.
Thank you Sastry గారు.
అందరూ గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్.
ధన్యుని ధన్యుని శాస్త్రి గారు, మీరు పంతులు గారిని మెప్పించడం అంటే అది గొప్ప విషయం, నాకు అదృష్టం అది. Thank you so much. Yes, ఇక్కడ దాండియా అమ్మాయి ఎక్కడన్నా రావాలి ఒకసారి. దాండియా ఇంకొకసారి ఇక్కడ స్టేజ్ దగ్గర రావాల్సిన అవసరం ఉంది. స్టిక్స్ అడుగుతున్నారు, దాండియా స్టిక్స్.